హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to PRKENTERTAINMENT YouTube channel. PRKENTERTAINMENT YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మనం పెట్టే ఈ వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్క్రీన్ పైన కనపడుతున్న ఫోటో ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. ఇది మా సబ్స్క్రైబర్ ఒకతను నాకు లింక్ షేర్ చేశాడు. అన్న, ఇది ఎంతవరకు నిజం కనుక్కో అంటే, బ్రదర్ నీకోసం ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా ఈ వీడియో నేను కొద్ది రోజుల క్రితం ఆ స్క్రీన్ పైన కనపడుతున్న అమ్మాయి 3 months back Padmavathi marriage bureau అనే యూట్యూబ్ ఛానల్లో నేను చూడడం జరిగింది. అయితే ఇది నిజమా అబద్ధమా అంటే దానికి గురించి నేను చెప్తాను బ్రదర్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అమ్మాయి డీటెయిల్స్ చెప్తాను. విషయం ఏంటంటే, ఆ అమ్మాయి పేరు సుశీల. ఈ అమ్మాయి వచ్చేసి ఒక ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్నారు. నెలకు 60,000 రూపాయల జీతము. అయితే ఈ అమ్మాయి కన్నా ఇలా భర్త 10 years పెద్దవాడు, 10 సంవత్సరాలు పెద్దవాడు. అయితే అతను ఎక్కువ మోస్ట్లీ రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తూ ఉంటాడు. ఇంట్లో ఒక గంట కూడా ఉండడు అని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ అమ్మాయిని ఎవరైనా లివింగ్ రిలేషన్లో ఉండి ఆ అమ్మాయికి, ఎందుకంటే డ్రైవింగ్ వచ్చి లివింగ్ రిలేషన్లో ఉండి తర్వాత బాగా చూసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు తగిన సహాయం చేస్తాను. ఒక ఉద్యోగంలాగా నేను అపాయింట్మెంట్ చేసుకుంటాను, జాబ్ లాగా. నెక్స్ట్ వచ్చేసి డ్రైవింగ్ రావాలా, వంట పని నేనే చేసుకుంటాను అని చెప్పడం జరిగింది.
అయితే ఈ మేడం గారిది వచ్చేసి ఎక్కడ అని అడిగితే గుంటూరు అండి. మేడం గారిది గుంటూరు. ఇది పెట్టింది పద్మావతి మ్యారేజ్ బ్యూరో వాళ్ళు. ఇప్పటికి కూడా వాళ్ళ ఛానల్లో ఈ ప్రొఫైల్ ఉంది. మీరు లింక్ నాకు షేర్ చేశారు కాబట్టి ఇది నిజమా అబద్ధమా అని నేను చెప్పాలా కంపల్సరీగా. అయితే ఇది మోస్ట్లీ చెప్పలేము బ్రదర్, నిజమై ఉండొచ్చు. ఎందుకంటే నేను అంత క్లారిటీగా దీని గురించి నేను ఎంక్వైరీ చేయలే. వాళ్ళు చెప్పే విధానాన్ని బట్టి అయితే నిజమై ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. కానీ ఒక్క విషయంలో మాత్రము పద్మావతి మ్యారేజ్ బ్యూరో వాళ్ళు ఫేక్ ప్రొఫైల్స్ అనేవి, ఎందుకంటే అయితే వాళ్ళకు 12,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు పద్మావతి మ్యారేజ్ బ్యూరో యూట్యూబ్ ఛానల్కు. వాళ్ళు కేవలము యూట్యూబ్లో వ్యూస్ రావడం కోసము, లేదు ఇట్లాంటివి పెడితే మానిటైజేషన్ అవుతుంది, యూట్యూబ్ నుంచి అమౌంట్ వస్తుంది 10 మంది చూస్తే అని వాళ్ళు ఈ విధంగా ప్రొఫైల్స్ పెడుతున్నారు. కానీ జస్ట్ వాళ్ళు ఫోటో పెట్టి వెనకాల బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తారు మాత్రం, అట్లా మాత్రమే చేస్తారు. అంటే గూగుల్ ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్ అనేది గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసి పెట్టిన ఫొటోస్ కానీ, లేదు ఏ ఇతర వెబ్సైట్ల నుంచి డౌన్లోడ్ చేసి పెట్టిన ఫొటోస్, ఆ ఫోటో స్క్రీన్ పైన పెట్టేస్తే వెనకాల బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తే గూగుల్ మానిటైజేషన్ ఇవ్వదు. ఎందుకంటే ఆ ఫోటో ఏదైనా మాడిఫై చేయడమో, ఎందుకంటే కాపీరైట్ కింద ఆల్రెడీ ఎవరో యూజ్ చేసిన ఒక ఫోటో మళ్ళీ మనం యూట్యూబ్లో యూజ్ చేస్తే అది మానిటైజేషన్ రాదు. కాబట్టి ఇది చాలామంది మ్యారేజ్ బ్యూరో యూట్యూబ్ ఛానల్ వాళ్ళు దయచేసి అర్థం చేసుకోండి. మీరు పెట్టే ఈ వీడియోస్ కానీ మీ ఫొటోస్ కానీ అది ఎటువంటి విధంగా మీకు యూట్యూబ్ ఛానల్ సక్సెస్ కాలేరు, మానిటైజేషన్ కావు. కావాలంటే మీరు ఒక 100 ఛానళ్ళు పెట్టుకోండి. ఈ 100 ఛానళ్ళు పెట్టుకున్నా కానీ మ్యారేజ్ బ్యూరో యూట్యూబ్ ఛానళ్ళు ఇది నిజమై ఉండొచ్చు, అబద్ధమై ఉండొచ్చు, ఏదో మీరు వ్యూస్ కోసమో, యూట్యూబ్ డెవలప్మెంట్ కోసమో, యూట్యూబ్ నుంచి మనీ సంపాదించుకోవడం కోసమో మీరు ఛానల్ క్రియేట్ చేసి ఆ ఛానల్లో ఇటువంటి పెళ్ళి marriage బ్యూరోకి సంబంధించిన వీడియోలు పెడతా ఉండొచ్చు. కానీ అవి వృధా ప్రయత్నము. మీరు ఇలా చేయడం వల్ల మీకు యూట్యూబ్ అనేది మానిటైజేషన్ ఇవ్వదు, ప్లస్ ఒక్క రూపాయి కూడా మీకు పే చేయరు. కాబట్టి మీ టైం వృధా చేసుకోవద్దండి. ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఎక్కడైనా, ఎందుకంటే ఒక్కసారి ఒక ఫోటో బయటకు వచ్చింది అంటే ఆ ఫోటో నువ్వు యూజ్ చేస్తున్నావు కానీ ఆ ఫోటో కానీ వీడియో కానీ మళ్ళీ నువ్వు యూట్యూబ్ ఛానల్లో నువ్వు యూజ్ చేస్తున్నావు అంటే అది కాపీరైట్ కిందకి వస్తుందండి. కాబట్టి లేదు అంటే రీయూజ్డ్ కంటెంట్కి వస్తుంది. ఆల్రెడీ యూజ్ చేశారు, అది నువ్వు యూజ్ చేస్తున్నావని రీయూజ్డ్ కంటెంట్కు లాస్ట్ మానిటైజేషన్ అప్లై చేసే టైంలో రీయూజ్ కంటెంట్ అని పడుతుంది. కాబట్టి మీరు ఎటువంటి విధంగా కూడా యూట్యూబ్లో సక్సెస్ కాలేరు, ఇది మాత్రం 100% వాస్తవము. కాబట్టి ఇటువంటి వీడియోలు మీరు చేయకుండా హ్యాపీగా ఊరక ఉంటేనే మంచిది అని నా అభిప్రాయం. ఇది కేవలం నా అభిప్రాయం మాత్రమే. ఎందుకంటే ఇవి చాలా జరిగినాయి. ఇప్పటికి కూడా దాదాపు 1,00,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్న యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ కాలేదు marriage బ్యూరోకి సంబంధించిన వాటికి. అంటే మీరు నిజంగా marriage బ్యూరో నడుపుతున్నారా నడపలేదా అనేది పక్కన పెట్టేస్తే, మీరు యూట్యూబ్లో డబ్బులు సంపాదించుకోవాలి అని ఇట్లాంటి వీడియోలు పెట్టి ఉండొచ్చు. కాబట్టి దయచేసి ఇవన్నీ మానిటైజేషన్ రిజెక్ట్ చేస్తారు కాబట్టి ఇటువంటివి చేయకపోవడమే మంచిది. మీరు ఏదైనా ఓన్గా నిజంగా ఒక ప్రొఫైల్ మీ దగ్గరికి వచ్చింది అంటే ఆ ప్రొఫైల్ వాళ్ళతో మాట్లాడేసి, ఏం మేడం మీ ప్రొఫైల్ మేము యూట్యూబ్లో వాడుకోవచ్చా లేదా అది వాళ్ళ ప్రమేయంతో వాళ్ళ పర్మిషన్ తీసుకొని మీరు ఆ ప్రొఫైల్ స్క్రీన్ పైన పెట్టేసి డీటెయిల్స్ పెట్టచ్చు, తప్పులేదు. అది ఏంటి, ఎవరు వాడిన ప్రొఫైల్ గూగుల్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఏ ఇతర వెబ్సైట్లలో కానీ వాడని ప్రొఫైలు ఫోటో మీరు యూట్యూబ్లో పెట్టుకుంటే మంచిగా వ్యూస్ వస్తాయి, ప్లస్ మానిటైజేషన్ కూడా ఆస్కారం ఉంటుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించాలి. ఈ పద్మావతి marriage బ్యూరో వాళ్ళు పెట్టిన ఈ వీడియో, స్క్రీన్ పైన పెట్టిన ఈ ఫోటో, ఇది ఏమాత్రము నిజం కాదు, ఇదంతా అబద్ధము. దయచేసి గమనించగలరు.
Okay, thank you for watching PRK entertainment YouTube channel. ఇంకా మన ఛానల్ నుంచి ప్రతిరోజు వీడియోస్ వస్తూనే ఉంటాయండి. ఎందుకంటే ఇప్పుడు ప్రొఫైల్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే మళ్ళా శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి మేము అదే పనిగా తిరిగి ప్రొఫైల్స్ అన్నీ కలెక్ట్ చేస్తున్నాము. సెకండ్ marriage కి అండ్ ఫస్ట్ marriage కి, మొదటి పెళ్ళి మరియు రెండో పెళ్ళికి తగ్గట్టు సంబంధాలు మనము చూస్తున్నాము. అది కూడా ఇంతకుముందు ఏంటంటే నేను 10 రోజులు టైం తీసుకుంటా ఉన్నాను ఏదైనా సంబంధం సెట్ చేయడానికి. ఇప్పుడు కేవలం 5 రోజులు, వీలైతే 3 రోజులు, 3 డేస్ లేదా 5 డేస్ మాత్రమే నేను టైం తీసుకొని వాళ్ళ ప్రొఫైల్స్, బయోడేటా, ఫీజు కట్టించుకొని 3 లేదా 5 రోజులు మాత్రమే టైం తీసుకొని వాళ్ళకు సంబంధం సెట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజెంట్ మన దగ్గర ఉన్నాయి, వస్తున్నాయి కాబట్టి పెళ్లి సంబంధించి ప్రొఫైల్స్ ఫాస్ట్గా సెటిల్ చేస్తున్నాము. ఓకే, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ వీడియో మీకు నచ్చితే జస్ట్ లైక్ కొట్టండి చాలు. Thank you for watching PRK entertainment YouTube channel. Me support ఎప్పుడు నాకు కావాలి.